మోకరించుదాం. విజయవాడ పట్టణం కొరకు, ఖమ్మం పట్టణం కొరకు, వరదల్లో నిరాశ్రయులైనటువంటి బిడ్డల కొరకు అందరం చేతులు పైకెత్తి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రమయ్యా. దేవా, మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. గడిచిన దినాల్లో దేవా వరద కారణంగా మునిగిపోయిన ప్రాంతాలన్నిటినీ జ్ఞాపకం తెచ్చుకోయ్యా. నిరాశ్రయులైన ప్రజలందరినీ మీరు జ్ఞాపకం తెచ్చుకోండి స్వామి. వారు పోగొట్టుకున్న దాన్ని మరలా తిరిగి పొందుకొనున్నట్లుగా, రెండంతలుగా పొందుకొనున్నట్లుగా మీరు కృప చూపమని ప్రార్థిస్తున్నాం. దైవ సేవకుల కొరకు స్తోత్రము నాయన, వారి కుటుంబాల కొరకు స్తోత్రము నాయన, మందిరాల కొరకు స్తోత్రము నాయన.
స్తోత్రం, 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 స్తోత్రం.
అయ్యా, పోగొట్టుకున్న దానికంటే రెండంతలుగా తిరిగి పొందుకొనున్నట్లు.
రాజు, అందరం ప్రార్థన చేద్దాం. విజయవాడ పట్టణం కొరకు, ఖమ్మం పట్టణం కొరకు
నేను బుధవారం ప్రేయర్ పాయింట్స్ రాసావు కదా, కొంతమంది జూమ్లో చెప్తే వాళ్ళు సాక్ష్యాలు చెప్పారు కదా, రాసావు.
అందరం ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ఉందాం.
బాపట్ల నుంచి క్రీస్తు రాజు గారిని పిల్లలు వ్యాపారం చేస్తారు. ఉపవాస ప్రార్థన చేశారు. ఉపవాస ప్రార్థన అయిపోగానే లారీ కొనుక్కున్నారు. లారీ కొనుక్కున్నారు. ఉపవాస ప్రార్థన 10 లక్షలు. ఉపవాస ప్రార్థన ద్వారా లారీ కొనుక్కున్నారు. వ్యాపారం కొంచెం డల్గా ఉంటుంది. ఉపవాస
ఓకే, ఇంకొక ఇద్దరు ముగ్గురు ఎవరో చెప్పారు.
నుంచి వీరమణి
మీకు స్తోత్రాలు. మీ సన్నిధిలో చేస్తున్న ప్రార్థన ద్వారా మీరే దేవా విజయవాడ ప్రాంతం, ఖమ్మం ప్రాంతం ఈ వరదల వలన ఎందరో నిరాశ్రయులయ్యారో వారందరి పట్ల మీ దయా దృష్టి నిలుపు నాయనా.
యేసయ్యా, మీకు స్తోత్రం, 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 స్తోత్రం.
వారికి మీరే సహాయం చేయండి స్వామి.
సహాయం
కోల్పోయిన యోబును జ్ఞాపకం చేసుకున్న దేవుడవు కదా, నష్టపోయిన దానికి ప్రతిగా రెండంతలు దయచేసిన దేవుడవు కదా.
మా ప్రార్థన ఆలకించు రక్షక, మా ప్రార్థన ఆలకించు. మరలా వారికి సమృద్ధిని అనుగ్రహించయ్యా, మరలా వారికి సమృద్ధిని మీరు అనుగ్రహించయ్యా.
దేవా, ఒక్కసారి ఆయన ప్రాంత ప్రజలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. దైవ సేవకుల కొరకు, బురదలో అయ్యా వరదలో చిక్కుకున్న మందిరాల కొరకు ప్రార్థిస్తున్నాం.
పూర్వపు స్థితి మరలా వారికి మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము నాయన.
పాడైపోయిన సౌండ్ సిస్టమ్ కొరకు ప్రార్థిస్తున్నాం.
అయ్యా, పూర్వపు స్థితి మరలా వారికి దయచేయి స్వామి.
పాడైపోయిన కార్పెట్స్ కొరకు ప్రార్థిస్తున్నాం.
అయ్యా, కృప చూపించు, కృప చూపించు, కృప చూపించు నాయనా.
పాడైపోయిన నీ మందిరపు పనిముట్ల కొరకు ప్రార్థిస్తున్నాం. తిరిగి వాటిని సమకూర్చుకున్నట్లుగా దైవ సేవకులకు అనుకూలత దయచేయండి స్వామి.
అవును తండ్రి, దయచేయి స్వామి, దయచేయి దేవా.
ఆశ్చర్యకరమైన మార్గాలు తెరవండి స్వామి. వారు ఎంత కోల్పోయారో, ఎంత నష్టపోయారో యేసు నామం పేరిట నష్టపోయిన దానికి ప్రతిగా యేసు నామములో మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నా.
స్తోత్రం, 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 స్తోత్రం. సమృద్ధిని దయచేయ్యా, సమృద్ధిని దయచేయ్యా, దయచేయండి నాయనా, దయచేయండి నాయనా, దయచేయండి నాయనా.
యేసు నామములో దయచేయమని ప్రార్థన చేస్తున్నా. అడుగుదాం, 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 ప్రభుని అడుగుదాం.
పూర్వపు స్థితి మరలా వారికి మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము నాయన. సమృద్ధి అయిన స్థితి మరలా మీ సేవకులకు మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా, నిరాశ్రయులైన వారిని జ్ఞాపకం తెచ్చుకోయ్యా. దేవా, కుటుంబీకులను పోగొట్టుకున్న వారిని జ్ఞాపకం తెచ్చుకో నాయనా. వారిని ఆదరించండి, వారిని ఓదార్చమని ప్రార్థిస్తున్నాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఆశ్చర్యకరమైన సహాయం మా బిడ్డలకు మీరు అనుగ్రహించండి.
అడుగుదాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఆశ్చర్యకరమైన సహాయం మా బిడ్డలకు దయచేయి.
దేవా మా ప్రార్థన ఆలకించు నాయనా, దేవా మా ప్రార్థన ఆలకించు.
ఆశ్చర్యకరమైన సహాయం మా బిడ్డలకు మీరు అనుగ్రహించండి.
నిశ్చయముగా, నిశ్చయముగా ఖమ్మం ప్రాంతం నాయనా, విజయవాడ ప్రాంతం నిరాశ్రయులైన ఒక్కొక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
అయ్యా, మీకు స్తోత్రం, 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 స్తోత్రం. జ్ఞాపకం తెచ్చుకో అయ్యా, జ్ఞాపకం తెచ్చుకో అయ్యా.
ఒక్కొక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఎవరు ఏమేం కోల్పోయారో కోల్పోయిన దానికి ప్రతిగా రెండంతల వారికి దయచేసి మహిమ పొందండి స్వామి.
అవును నాయనా, అవును తండ్రి, దయచేయి ప్రభా, దయచేయి, దయచేయి, దయచేయి నాయనా.
ఉపాధి కోల్పోయిన వారికి తిరిగి దయచే ప్రభా. వ్యాపారాలు నష్టపోయిన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నా.
అయ్యా, మీకు స్తోత్రం, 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 స్తోత్రం.
ఓ ఆర్థికంగా చితికిపోయిన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నా. వారిని కనికరించు నాయన. మోయబడిన ప్రతి ద్వారం తెరవబడాలి స్వామి.
రక్షకుడా, వారి పట్ల కృప చూపించు.
మోయబడిన ప్రతి ద్వారం తెరవబడాలయ్యా.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
విజయవాడ పట్టణం కొరకు, ఖమ్మం పట్టణం కొరకు చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెప్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అందరం చప్పట్లు కొడుతూ స్తుతి, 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 స్తుతి. స్తోత్రం, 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 స్తోత్రం. ఖమ్మం పట్టణం కొరకు స్తోత్రాలు చెప్దాం. ఖమ్మం జిల్లా వాస్తవ్యుల కొరకు స్తోత్రాలు చెప్దాం. కృష్ణా జిల్లా ఎన్టీఆర్ కృష్ణా జిల్లా ప్రాంతం కొరకు చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
నిరాశ్రయులైన ప్రతి బిడ్డకు దేవుడే ఆశ్రయాన్ని కల్పించున్నట్లుగా స్తోత్రం, స్తోత్రం,
ఆమేన్, ఆమేన్, ఆమేన్. స్తోత్రం, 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 స్తోత్రం.
ప్రత్యేకంగా రేపటి దినాన విజయవాడ పట్టణంలో, ఖమ్మం పట్టణంలో ఆరాధనలను మహిమకరంగా దేవుడు జరిగించాలి.
ఆమేన్,
కొన్ని చోట్ల మందిరాలు తడిచిపోయి బురదమయమైపోయి ఎంత శుభ్రం చేసినా ఆ భయంకరమైన స్థితిలో కొన్ని మందిరాలు ఉన్నాయని విన్నాం. ఇంకా ఇప్పటికీ కొన్ని మందిరాలు బురదలోనే చిక్కుకున్నాయని దయగల దేవుడు రేపటిలోపు అదంతా క్లియర్ చేయబట్టడానికి ఆ రెండు ప్రాంతాల్లో రేపటి దినాన జరగబోతున్న ఆరాధనలు, ఆ రెండు ప్రాంతాలే కాదు, రేపటి దినాన ప్రపంచ దేశాలన్నింటిలో జరగబోతున్న సకల పరిశుద్ధుల ఆరాధనలను ఆశీర్వాదకరంగా ప్రభు జరిగించాలి. ప్రతి మందిరం మీద దేవుడు తన మహిమను కుమ్మరించాలి.
ఆమేన్,
పరిశుద్ధాత్మ సారథ్యంలో ప్రతి ఆరాధన పరిశుద్ధాత్ముడే భారమెత్తి జరిగించాలి.
ఆమేన్.